నంద్యాల పట్టణంలోని ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ ration dealer Telugu Desam party ward incharge Kiran ఐదు కోట్లకు ఐపీ పెట్టాడని పట్టణంలోనే ముప్పై నుంచి నలభై మంది బాధితులున్నట్లు తెలిసింది. ఓ వ్యాపారి వద్ద ఇరవై లక్షలు తీసుకుని తిరిగి ఇవ్వకపోవడంతో వ్యాపారస్తులు ఆందోళన చెందుతున్నారు. మొత్తంగా ఐదు కోట్ల నుంచి ఎనిమిది కోట్ల వరకు అప్పులు ఉంటాయని బాధితులు ఆరోపిస్తున్నారు. తీసుకున్న మొత్తంతో ఆన్లైన్ వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ చేసేవాడు. అదేవిధంగా ప్రజల వద్ద చీటీలు వేసి డబ్బులు వసూలు చేశాడు. అతను కనిపించకపోవడంతో ఇంటి చుట్టూ తిరుగుతున్నామని పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగిందని, న్యాయం కోసం జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేయడం జరిగిందని, జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీకి రెఫర్ చేయడం జరిగిందని, ఈ సందర్భంగా ఎస్పీ కూడా ఫిర్యాదు చేశామని వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. కష్టంతో పనిచేసిన డబ్బుతో చీటీలు వేశామని, ఇంత మోసం చేస్తాడని కలలో కూడా అనుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
కుమార్ అనే అతను, దేవరశెట్టి కిరణ్ కుమార్ అనే అతను టీడీపీ నలభై రెండో బూత్ ఇన్ఛార్జి.
కిరణ్ కుమార్.
నా ద్వారా కొన్ని పరిచయాల ద్వారా అమౌంట్ ఇప్పించుకొని బాండ్లు రాపిచ్చి, బాండ్లు వేరే వాళ్ళతో రాపించుకొని నేను చీటీలు వేసినాను. మొత్తం నాకు చీటీల ప్రకారము పద్దెనిమిది లక్షల రూపాయలు రావాల్సింది. ఇంతవరకు వాళ్ళ నాయన ఏమీ సమాధానం చెప్పడం లేదు, వాళ్ళ తమ్ముడు సమాధానం చెప్పడం లేదు. ఇది మా పరిస్థితి. మేము కలెక్టర్ గారిని కలిసాము. కలెక్టర్ గారు ఎస్పీ గారికి ఫార్వర్డ్ చేస్తామన్నారు. దాని గురించి దయచేసి మాకు వాళ్ళని పిల్లంపి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
మీకు ఎంత అప్పు ఉందన్న? ఎంతమందికి ఎంత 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 ఉండొచ్చు ఎంత?
మా ఇరుగు పొరుగు వచ్చేసి బీద వాళ్ళకి చాలా అప్పులు ఉన్నాయి. బీద వాళ్ళకు చాలా బీద వాళ్ళు ఉన్నారు. మూడు లక్షలు ఇరవై వేలు ఉండారు, రెండు లక్షలు కసగొట్టుకుంటలు ఉండారు, ఆముదం అమ్ముకునే వాళ్ళు ఉండారు, పాలు పోసే వాళ్ళు ఉండారు, ఎంతమందికో ఉండారు. కానీ నేను ఆర్టీసీ డ్రైవర్ను. ఒక ఆర్టీసీ డ్రైవర్ని అయ్యండి న్యాయంగా నేను నా దగ్గర బాండ్లు ఉన్నాయి, బాండ్లతో సహా ఉన్నాయి, బాండ్లు డేటు కూడా ఉన్నాయి. అవతల బాండ్లు రాపించిన మంచి బాండ్లు ఏమంటే బాండ్లు ఇవ్వకుండా సతాయిస్తున్నాను నన్ను. ఇది పరిస్థితి అంతే అన్న.
నా పేరు సురేంద్ర. మా షాప్ వచ్చేసి బసవన్న గుడి దగ్గర కిరాణం షాపు. మాకు మేము సుంకులమ్మ గుడి దగ్గర కిరణ్ అనే వ్యక్తికి చీటీలు వేసాము. అతను మాకు అమౌంట్ కట్టకుండా వెళ్ళిపోయాడు. మేము వచ్చి కలెక్టర్ గారికి ఈరోజు అర్జీ సమర్పించడం జరిగినది. ఆమెమో ఎస్పీ గారికి ఇవ్వమని చెప్పింది. ఎస్పీ గారి దగ్గర కూడా పోయి కంప్లైంట్ ఇస్తున్నాము. మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
ఎంతమంది చేసినారు? ఎంత అప్పు ఉన్నారు?
మామూలుగా చెప్పండి.
చాలా మంది అప్పు ఉన్నారు.
మీకు ఎంత అప్పు ఉన్నారు? మీకు ఎంత ఇవ్వాలి?
నాకు రెండు లక్షల యాభై వేలు రావాలి. నాకు అందరూ చాలా ఉన్నాయని చెప్తున్నారు. ఒకరు ఐదు కోట్లు అంటున్నారు, తొమ్మిది కోట్లు అంటున్నారు, పదహైదు కోట్లు అంటున్నారు. ఆయన అతను వస్తే గానీ తెలియదు ఎంత ఉండేది అమౌంట్.
అయితే పిల్లడన్నా?
లేడు, ఫోన్లు ఎత్తడం లేదు.
ఫోన్లు ఎత్తడం లేదు, ఫోన్ లిఫ్ట్ లేదు.
వాళ్ళ
వాళ్ళ నాయన రిపో రిపోర్ట్
వాళ్ళ తమ్ముడు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. వాళ్ళ ఆయన ఎస్ఆర్బిసి దాంట్లో రిటైర్డ్ అయినాడు. ఆయన కూడా వెళ్ళిపోయాడు.
టీడీపీ ఇన్ఛార్జి.
ఈయన టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నాడు నలభై రెండో వార్డుకు. మాకు అతను పిలిపించి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము. మీ పేరు చెప్పి.
నా- నా పేరు విజయభాస్కర్. నాది బైర్మల్ స్ట్రీట్లో హెయిర్ కటింగ్ షాపు. నేను కిరణ్ కుమార్ అనే దగ్గర అతని దగ్గర చీటీ వేయమని అడగగా నేను కట్టినాను. ఇరవై నెలలు పూర్తి చేసిన. లాస్ట్ మూమెంట్లో ఇరవై నెలలు అయిపోయిన తర్వాత గట్టిగా అడిగితే ఒక రెండు లక్షల వరకు చెల్లించినాడు. ఇంకా మరుసటి రోజు నుంచి కనపడడం లేదు. వాళ్ళ నాన్న బెంగళూరు వాళ్ళ చిన్న కొడుకు దగ్గర ఉన్నాడు. వాళ్ళని పిలిపించి మాకు ఏదైనా న్యాయం చేస్తారని కలెక్టర్ గారికి వినిపించుకోవడానికి వచ్చాము.